దానికంటే ముందుగా ఏ ప్రసంగం కంటే కూడా, ఏ అంశం కంటే గొప్పదైనటువంటి అత్యవసరమైనటువంటి అంశము ప్రభువుని గురించిన వార్తే, సువార్తే. దీన్ని సువార్త అని ఎందుకు అంటున్నాం? శుభవార్త, గుడ్ న్యూస్ అని ఎందుకు అంటున్నాం? ఓ వార్త శుభవార్త ఎప్పుడవుద్ది? ఎవరికి అవుద్ది? ఉదాహరణకు ఆరోగ్యం పూర్తిగా పాడైపోయి ఆ వ్యక్తికి వచ్చిన జబ్బుకి మందు లేని పక్షంలో, అన్ని ప్రయత్నాలు విఫలమైపోయి చేతులెత్తిన దశలో నీ జబ్బుకి మందు ఒకటి ఉందట అని ఆ వ్యక్తికి తెలిస్తే అతనికి అది గొప్ప శుభవార్త. చిన్నప్పటి నుంచి కళ్ళు కనపడకుండా గుడ్డితనంలో బాధపడుతున్న వ్యక్తికి నీ కళ్ళు తెరవబడే అవకాశం ఉందట అనే మాట గొప్ప శుభవార్త. అలాగే కృంగిపోయి నిరాశ నైరాశ్యంలో బ్రతుకుతున్న వ్యక్తికి నీ జీవితం ఇలాగ ఉండదట, దీన్ని తిరిగి కట్టబడే అవకాశం ఉందట అని తెలిసినప్పుడు ఆ వార్త అతనికి శుభవార్త అవుతుంది. అయితే యేసుక్రీస్తుని గురించిన వార్త శుభవార్త ఎందుకైంది? ఆ వార్త ప్రకటించడానికై ఇంత ప్రయాస, ఇంత వ్యయము, ఇంత కష్టము దేనికి? మిమ్మల్ని అందరినీ ఇలా కూర్చోబెట్టడానికి బహుశా మీకు 3-4 గంటల టైం. కానీ ఇలా దీని గురించి ప్రణాళిక చేయటానికి, అరేంజ్మెంట్ చేయటానికి దీని వెనకాల బోల్డంత ప్రయాసం. వాక్యం మీ దగ్గరికి ఉచితంగా తీసుకురావటానికి చాలా ప్రయాసం ఉంది. ఇదంతా దేనికి? ఈ సువార్త, యేసుని గురించిన శుభవార్త, ఇది జీవితాల్ని మార్చివేస్తుంది. ఆ యేసయ్యని గురించిన వార్త జీవితాల్ని కడుతుంది. బంధకాల్లో ఇరుక్కున్న వారికి స్వేచ్ఛనిస్తుంది. కృంగిపోయిన వారిని లేవనెత్తుతుంది. జీవితం మీద భరోసా లేకుండా ఇక నా పని అయిపోయింది అనుకున్న వాడికి నూతన ఉత్తేజాన్ని కలుగజేస్తుంది యేసుని గురించిన వార్త. అదే శిలువ వార్త. యేసుక్రీస్తు ప్రభు ఒక ఇద్దరి గురించి అబ్రహాము పిల్లలు అని పిలిచాడు. ఇతడును అబ్రహాము కుమారుడే అని జక్కయ్యతో అన్నాడు. అబ్రహాము కుమార్తె అని 18 సంవత్సరాల నుంచి అపవిత్రాత్మ పట్టిన ఆ బలహీనురాలైన స్త్రీ సందర్భంలో చెప్పాడు. ఇలాంటి ప్రాంతంలో ఇలాంటి కూడికలు జరుగుతున్నప్పుడు సువార్త చెప్పాలి అంటే ఏమని చెప్పాలి? చిన్నప్పటి నుంచి వింటూనే పెరిగాం కదా. సభలు మన కొత్త కాదు, మందిరం కొత్త కాదు, వాక్య ప్రార్థన, ఆచారాలు, వ్యవహారాలు, పండుగలు, పబ్బాలు మన కొత్త కాదు. ఇవన్నీ మన జీవితాల్లో ఒక అంతర్భాగమై తిష్టవేస్తున్నాయి. వింటూనే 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 ఉన్నాం. కానీ ఆ సువార్త అనేక మందిలో పని చేయలేదన్నది ఎంతో సత్యం. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో ఆ ఉద్దేశం నెరవేర్చబడకుండానే క్రైస్తవులుగా చలామణి అవుతున్న వారు ఎంతో మంది. వాళ్ళు చూసినప్పుడు చాలా బాధేస్తుంది. ఇంచుమించు ఈ ప్రాంతం కూడా అలాంటిది. మీ గురించి రెండు మాటలు చెప్పి ఆ తర్వాత క్రైస్తవ కుటుంబం గురించి నేను మాట్లాడతాను. ప్రియులారా, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది క్రైస్తవులు చేయి చూపించిందంటే ఆల్మోస్ట్ అన్ని చేతులు లెగిస్తాయి. ఎక్కువ మంది చేతులు లేపుతారు. బైబిల్లో క్రైస్తవుడు, క్రిస్టియన్ అనే మాట ఎన్నిసార్లు ఉందో తెలుసా? ఎవరైనా చెప్పగలుగుతారా? ఒక ర్యాండమ్ గెస్. నూతన నిబంధనలో క్రిస్టియన్ అనే మాట 3 సార్లే ఉంది. క్రైస్తవులు అనే పేరు వీళ్ళకి ఎవరు పెట్టారు? వాళ్ళే పెట్టుకున్నారా? బయట వాళ్ళు పెట్టారా? ఎవరైనా ఒకరు చదవండి. అపోస్తల కార్యములు 11వ అధ్యాయము 26వ వచనం. అపోస్తల కార్యములు 11వ అధ్యాయము 26వ వచనం. వారు అంటే పౌలు బర్నబాలు ఇద్దరు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో, అంతియొకయలోని సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలోని శిష్యులు క్రైస్తవులు అనబడ్డారు. బైబిల్లో మొదటిసారి క్రైస్తవులు అనే మాట ఇక్కడే కనపడుతుంది. ఆ తర్వాత పౌలు అగ్రిప్పరాజుతో మాట్లాడుతూ అతనికి కూడా సువార్త అందించబోతుంటే అగ్రిప్ప అంటాడు, ఏమయ్యా పౌలు, ఇంత సులభంగా నన్ను నీవు క్రైస్తవునిగా మార్చేద్దాం అనుకుంటున్నావా? మూడోసారి పేతురు తన పత్రికలో రాస్తూ అంటాడు, ఎవడైనా క్రైస్తవుడైనందుకు శ్రమపడిన యెడల. ఈ 3 సార్లే. అయితే ఎవరిని క్రైస్తవులను పిలిచారంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క శిష్యులను క్రైస్తవులు అన్నారు. ఇదే నూతన నిబంధనలో శిష్యుడు అనే మాట సుమారు 200 కంటే ఎక్కువ సార్లు బైబిల్లో, సువార్తల్లో, ఆ తర్వాత అపోస్తల కార్యంలో ప్రస్తావించబడింది. ఎవరిని బైబిల్ ప్రకారం క్రైస్తవులను పిలవచ్చంటే క్రీస్తుని నమ్మిన వారు, క్రీస్తుని కలిగిన వారు, క్రీస్తునందు ఉన్నవారు, క్రీస్తుని వెంబడించేవారు, క్రీస్తు కొరకై బ్రతికేవారు, క్రీస్తు కొరకై చనిపోయేవారు క్రైస్తవులు అని టెక్నికల్ గా బైబిల్ ప్రకారం పిలవచ్చు. నువ్వు నేను యేసయ్యను నమ్ముకున్నటువంటి విశ్వాసులమై యేసు అడుగుజాడల్లో నడచడానికి ఇష్టపడినటువంటి శిష్యులమైతే నిన్ను నన్ను క్రైస్తవుడు అని, క్రైస్తవురాలని పిలవచ్చు.
కానీ ఇదంతా మొదటి శతాబ్దం సంగతి. ఈ రోజుల్లో లెక్క వేరు. క్రైస్తవ కుటుంబంలో పుట్టాను కాబట్టి ఆటోమేటిక్ గా క్రైస్తవుని. కొంతమందిని అడిగితే యేసయ్యని మీరు నమ్ముకున్నారంటే నేను పుట్టుకతోనే క్రైస్తవుని. బైబిల్ ప్రకారం ఎవరు పుట్టుకతో క్రైస్తవులు కాలేరు. క్రీస్తుని నమ్ముకున్న తర్వాతే క్రైస్తవులు క్రైస్తవురాలు అవుతారు. మారు మనసు పాప క్షమాపణ పొందిన తర్వాతే క్రీస్తులో వారు పుడతారు. క్రైస్తవ పేరుంది కాబట్టి క్రైస్తవుని, క్రైస్తవ పండుగలు ఉన్నాయి కాబట్టి క్రైస్తవుని, బైబిల్ ఉంది, ప్రార్థనకి వెళ్తున్నాను, మీటింగ్కి వెళ్తున్నాను, సభలు పెట్టిస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, ఇవన్నీ కాదు నిన్ను క్రైస్తవుని చేసేది. క్రీస్తు నిన్ను క్రైస్తవునిగా చేస్తాడు. జక్కయ్య సందర్భంలో మనం చూస్తే చాలా ఫెమిలియర్ స్టోరీ కాబట్టి నేను చదివించట్లేదు. ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకంటే నేడు ఇంటికి రక్షణ వచ్చింది అని అంటాడు ప్రభు. అదేంటది? ఇతడు అబ్రహాము కుమారుడే అంతకుముందు కాదా? జక్కయ్య ఒక సుంకరులకు అధికారి. ఇతడు కూడా ఇశ్రాయేలు జాతి వాడే, అబ్రహాము సంతతి వాడే. కాకపోతే రోమా ప్రభుత్వానికి పనిచేసేవాడు. ప్రజల దగ్గర అక్రమంగా డబ్బు వసూలు చేసి కొంత దాచుకొని మిగతాది కట్టేవాడు. వాళ్ళని చాలా తక్కువగా చీప్గా చూసేవారు, వారిని పాపులు అని పిలిచేవారు. అలాంటి పాపి కోసం వెతుక్కుంటూ వచ్చిన యేసయ్య ఆయనే పలకరించి చెట్టు దిగిరా, నేడు నీ ఇంట్లో ఉంటానని చెప్పిన తర్వాత ఎప్పుడైతే యేసయ్య ఇంట్లో అడుగు పెట్టాడో వెంటనే జక్కయ్య లేచి నిలబడి యేసు ఎదుట, ఆయన బృందం ఎదుట, మిగతా వారి ఎదుట ఒక మాట అంటున్నాడు, ఇదిగో నా ఆస్తిలో సగభాగము నేను బీదలకు ఇచ్చేస్తున్నాను, నేను ఎవరి యొద్దనైనను అన్యాయముగా ఏదైనా తీసుకుంటే దానికి 4 అంతలు మరలా తిరిగి చెల్లిస్తాను అని తీర్మానం చేశాడు. ఎప్పుడైతే ఆ మాట అతని హృదయాంతరంగంలో నుంచి బయటపడిందో ప్రభు ఎదుట, అప్పుడు అంటున్నాడు యేసయ్య, ఇతడు అబ్రహాము కుమారుడు. యేసు ఇంట్లోకి రాగానే పాపం బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు వచ్చింది రక్షణ. యేసు తెచ్చిన రక్షణ పాపిని పరిశుద్ధిగా మార్చింది. అప్పటి వరకు అక్రమ సంపాదన కోసమే పరుగులెత్తినటువంటి జక్కయ్య ఎక్కడ డబ్బు దొరుకుతుందా అని పరిగెత్తిన వాడు ఆ డబ్బులు వద్దనుకుంటున్నాడు, ఆ జీవితం వద్దనుకుంటున్నాడు, ఆ సుఖం వద్దనుకుంటున్నాడు, దానికి సంబంధించిన ఆస్తి వద్దనుకుంటున్నాడు. ప్రభువుని ఎప్పుడు చూశాడు? ఆయన ప్రేమను ఎప్పుడు చూశాడో తన పాపులను గ్రహించుకున్నాడు. పాపాన్ని వదిలిపెట్టడానికి మారు మనస్సు పొందాడు. అప్పుడు చెప్పాడు ప్రభు, ఇతడు అబ్రహాము కుమారుడు.
ప్రియులారా, మనం కూడా నువ్వు పాపి అని గ్రహించి నీ పాపానికి విరుగుడు యేసు క్రీస్తు ప్రభు మాత్రమే, ఆయన బలియాగం మాత్రమే, ఆయన తప్ప నన్ను విడిపించేవాడు మరొకరు లేరు అని విశ్వాసం ఉంచి నీ పాపాన్ని బట్టి పశ్చాత్తాపడి ఆ పాపాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడతావు చూడు, మారు మనసు పొందుతావు చూడు, అప్పుడు నువ్వు తిరిగి జన్మిస్తావు. అప్పుడు క్రీస్తుని కలిగి ఉన్న కారణం చేత నువ్వు క్రైస్తవుడివి, క్రైస్తవురాలు అవుతావు. లేకపోతే ఎవరి నిర్వచనాలు వారు రాసుకోండి, కానీ రేపొద్దున ప్రభు ఎదుట ఇవేమీ నిలబడవు. క్రీస్తుని గురించిన వార్త శుభవార్త ఎవరికయ్యా అంటే, ఎవరైతే తమ పాపంలో పడిపోయి పతన స్థితిలో ఉండి పాపంలో ఉండలేక, పాపంలోంచి బయటికి రాలేక, వ్యసనాల్లో ఉండలేక, అందులోంచి ఎలా విడుదల పొందాలో తెలియక సతమతం అయిపోతూ నలిగిపోతా ఉంటారే, నన్ను ఎవడన్నా విడిపిస్తే బాగు, నా కట్లు ఎవడన్నా విప్పితే బాగు, నా బ్రతుకు ఎవరన్నా మారిస్తే బాగు
అని
తహతహలాడుతూ ఉంటాడు చూడండి. అలాంటి పాపికి యేసు క్రీస్తు నామమే రక్షణ, ఆయన శిలువ రక్తమే విరుగుడు. అప్పుడు మనము విశ్వాసము ద్వారా అబ్రహాముకి కుమారులు కుమార్తెలు అవుతాం. మరొక సందర్భం చెప్పాను, లూకా సువార్త 13వ అధ్యాయంలో 18 సంవత్సరాల నుంచి ఒక ఆమె వంగిపోయి ఉంటుంది, ఏమాత్రం చక్కగా నిలబడలేదు. ఆవిడకి ఎప్పుడూ నేలే కనపడుద్ది, మిగతాది కనపడలేదు. For about 18 years, 18 సంవత్సరాలు ఆమె దుస్థితి అది. ఎవరు బాగు చేయలేకపోయారు, ఎవరు ఆమెని మామూలు స్థితికి తేలేకపోయారు. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు బోధించుతుండగా ఆమె తారసపడింది. యేసయ్య ఎప్పుడైతే ఆమెను చూశాడో కనికరపడ్డాడు, జాలిపడ్డాడు, ప్రేమ చూపించాడు. ఆమె వంగిపోవటానికి కారణమైనటువంటి ఆ దురాత్మ నుంచి విడుదల ఇచ్చాడు. Praise the Lord. ఒక పాపిని చూస్తే ప్రభు మనస్సు ఇట్టే కరిగిపోతుంది. అతడు ఎలాంటి వాడైనా సరే, జక్కయ్యను అందరూ ఏంటి ఇలాంటి పాపాత్ముడు ఇంటికి వెళ్తున్నాడా ఈయన యేసయ్య అని గుసగుసలాడుకున్నారు, సణుక్కున్నారు. కానీ వాళ్ళకి తెలియని సంగతి ఏంటంటే, అలాంటి పాపి కొరకై, అలాంటి వారి కొరకై, అలాగా నశించిన వారి కొరకై, నాశనం అయిపోయిన వారి కొరకై, చెడిపోయిన వారి కొరకై ప్రభు వచ్చాడు వారిని బాగు చేయడానికి. ఈమెను కూడా ముట్టిన తర్వాత చక్కగా లేచి నిలబడి దేవుని నామాన్ని మహిమపరిచింది. అప్పుడు శాస్త్రులు పరిసయ్యులు పరిగెత్తుకుంటూ వచ్చారు, పక్కనే ఉంటారు. ఎప్పుడు ప్రభుని పట్టుకుందామా, శోధిద్దామా, ఇరికిద్దామా, ఆయన పరువు తీద్దామా అన్న పనిలో ఉంటారు వీళ్ళు.
ఏంటయ్యా విశ్రాంతి దినాన్ని స్వస్థపరిచావని తగాదా పెట్టుకున్నారు. అప్పుడు ప్రభు అంటాడు, మీ యొక్క పశువులు ఏమన్నా గుంటలో పడిపోతే మీరు పైకి తీరా? తీస్తారు కదా. మరి పశువుల పట్ల మీకు అంత కన్సర్న్ ఉంటే 18 సంవత్సరాల నుండి సాతాను బంధకాల్లో పట్టబడి ఉన్న ఈ అబ్రహాము కుమార్తెను నేను విడిపింపతగదా? అందుకే వచ్చాను నేను, నా పనదే, ఇలాంటి వారి కోసమే. ఆమె జీవితాన్ని ఆ రోజు బాగు చేశారు. 18 సంవత్సరాల నుంచి సంతోషానికి నోచుకోని ఆ స్త్రీ ఆ రోజు నుంచి ఒక సాధారణమైన జీవితాన్ని గడపడానికి ప్రభు ఆమెను ఆశీర్వదించాడు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీరు ఏ బంధకాల్లో, ఏ సాతాను కట్లలో ఉన్నారో తెలియదు, ఏ వ్యసనాల్లో కట్టబడ్డారో తెలియదు, ఏ ప్రేమ వ్యవహారాల్లో కట్టబడ్డారో తెలియదు, ఏ వ్యభిచారంలో జారత్వంలో కట్టబడ్డారో తెలియదు, ఏ అక్రమమైన మార్గంలో ఉన్నారో తెలియదు, ఏ డ్రగ్స్ అలవాటు పడిపోయారో తెలియదు, లేకపోతే మీకున్న కట్టుబాట్లు ఏంటో నాకు తెలియదు. కానీ యేసయ్యకు సమస్తము తెలుసు. ఆయన అందరి హృదయాలు ఎరిగినవాడు కనుక ఎవరును ఆయన వేరే వారి నుంచి సాక్ష్యం ఇవ్వాల్సిన పని లేదు. అలాంటి యేసయ్య ఆ పాపిని చూసి ఛీ అనట్లేదు, కానీ రా అంటున్నాడు. ఇక్కడ అలాంటి వారు ఎవరన్నా ఉంటే ఈ రోజు ప్రేమతో పిలుస్తున్నాడు, నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. జక్కయ్యని పిలుస్తున్నాడు, జక్కయ్య త్వరగా రా, నేను నీతో పాటు ఈ రోజు నీ ఇంట్లో ఉండాలి. ఈ రోజు నీ హృదయంలో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. నీ జీవితాన్ని మార్చడానికి ఇష్టపడుతున్నాడు. నీ కుటుంబాన్ని మార్చడానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను కట్టడానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను పైకి లేవనెత్తడానికి ఇష్టపడుతున్నాడు. దానికి రుజువేంటయ్యా అంటే శిలువలో తన సర్వస్వాన్ని అప్పగించేసుకున్నాడు. ఈ రోజు ఎవరైతే చిన్న విశ్వాసంతో పతనమైపోయిన పరిస్థితుల్లో యేసే నాకు దిక్కు, మరొక మార్గం లేదని ఆయన్ని ఆశ్రయిస్తారో వారితో ప్రభు అంటాడు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఈమె కూడా అబ్రహాము కుమార్తె. ఎందుకంటే నేడు ఈ వ్యక్తికి రక్షణ వచ్చింది. అది సువార్త ప్రియులారా. ఇక ఏ పాపి పాపంలో ఉండిపోవాల్సిన పని లేదు. ఏ పాపి పాపంలో మునిగి తేలుతూ నరకానికి వెళ్ళిపోవాల్సిన పని లేదు. యేసు వచ్చాడు, రక్షణ కార్యం ముగించాడు. ఎవరైతే నమ్ముతారో ఆయన్ని వారు రక్షించబడతారు, వారి జీవితాలు మార్చబడతాయి. ఇలాంటి అవకాశాన్ని ఎవరన్నా చేతులారా పోగొట్టుకుంటే వారికంటే దురదృష్టవంతులు కానీ వారికంటే దయనీయమైన స్థితిలో ఉన్నవారు మరొకరుండరు. ఎవరన్నా ఈ సువార్తను కాదనుకున్నారా? ఇంత చక్కటి దేవుడిచ్చిన గొప్ప ఆఫర్ని వదులుకున్నారా? వాక్యం అంటుంది, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేశాడు, ఎలాగో తప్పించుకుంటాము. ఒకరోజు ప్రభు ఎదుట నిలబడాలి. నువ్వు క్రీస్తుని కాదనుకున్నందుకు, శుభవార్తను వద్దనుకున్నందుకు నిత్య తీర్పుకి నువ్వు లోను కావాల్సి వస్తుంది. ఇది బైబిల్ చెప్తున్న సత్యం.